ఇక్కడే ఈ ఊరు వెళ్ళి పక్కన.
అండి, ఇప్పుడు మనం క్రోసూరు సంతలో అయితే ఉన్నాము. ఈ గేదె అయితే బేరం అయితే అయిపోయింది. రైతు మాటల్లో అసలు ఎంత కొన్నా కొన్నవాళ్ళు ఎంత కొన్నారు, ఎంత కమ్మారు అనేది తెలుసుకుందాము. సార్ నమస్కారం అండి. ఏ గేదె అసలు ఇది? జాతే లేకపోతే లోకలా? ముర్రా జాత. ఎన్నాళ్ళైంది వీని?
Ten days.
Ten days. ఎంత కమ్మారు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదుకి. కొన్నవారు ఎవరు? ఒకటి నలభై ఐదు కొన్నారండి. అంటే ఎన్ని లీ ఎన్ని లీటర్లు ఇస్తుందని మీరు భరోసా ఇచ్చారు?
పూటకు వచ్చేసరికి సెవెన్, వచ్చేసరికి forty litres per day.
సెవెన్ ఏడు Per day, రోజుకు పద్నాలుగు లీటర్లు అండి. ఉదయం ఒక ఏడు, సాయంత్రం ఒక ఏడు, ఎనిమిది అయితే ఇస్తుందంట. కాకపోతే ఏడు లీటర్లు అని చెప్పి అమ్మారు. అంటే లైవ్లో మీరు ఇప్పుడు పాలు పిండి ఇచ్చారా? అంటే మీరు ఇలా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారా? ఉంటాయా మీ దగ్గర? లేదా లేదా మీ ఇంటిదా? ఉం.